కరెంటు తీస్తే ఆపుతామా మేము? కార్యకర్తల గుండెల్లో అభిమానం ఉన్నంత వరకు మమ్మల్ని ఏమీ ఆపలేవు బ్రదర్. వెరీ గుడ్, ఇచ్చినట్టున్నారు కరెంటు. ఈయన మూడు క్యాపిటల్స్ కట్టడం సంగతి దేవుడు ఎరుగు. మీరు ఎప్పుడన్నా గుంటూరు వెళ్ళండి, అక్కడ ఎన్జి రంగారావు గారి విశ్వవిద్యాలయం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలైంది. రెండు టవర్లు మాత్రమే కట్టాలి. కనీసం రెండు టవర్లు కూడా పూర్తి చేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి ప్రభుత్వం మనకి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. అలాంటి వ్యక్తి మూడు క్యాపిటల్స్ కడతారంట. మన వాళ్ళు ఇక్కడ క్యాపిటల్ కావాలి అని మొత్తుకుంటుంటే దీన్ని మాత్రం కట్టరు. ఆ వైజాగ్ పోతే వాళ్ళు మాకు వద్దు బాబు నీ క్యాపిటల్ అని అడుగుతా ఉంటే అక్కడ క్యాపిటల్ పెడతారంట. ఎవరైనా క్యాపిటల్ వస్తుందంటే వద్దంటారా? ఎవరన్నా మీరు చెప్పండి. వద్దు అనరు. మరి వైజాగ్ ప్రజలు ఎందుకు క్యాపిటల్ వద్దంటున్నారు? మీకు ఎవరికన్నా తెలుసా ఎందుకు వద్దంటున్నారు అంటే? విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు ఆ జోన్ ఇన్ఛార్జీలు ఇలానే కార్లలో వెళ్తూ అటు ఇటు చూస్తారు, ఏ బిల్డింగ్ బాగుంది, ఏ హాస్పిటల్ బాగుంది, ఏ హోటల్ బాగుందో అవన్నీ తీసుకొని పోయి హోటల్ రూమ్ లో కూర్చొని ఇదిగో నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, నీకెంత కావాలో చెప్పని అడుగుతారు. వాళ్ళు అంత రేటు చెప్తే దానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి బ్లాక్ మనీ వాడి అవి అన్నీ వీళ్ళు రాయించుకుంటా ఉంటే ఆ వార్త చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలిసిపోయిన తర్వాత ఈ అరాచకత్వం, ఈ రౌడీయిజం మా ప్రాంతానికి వద్దు, చక్కటి బీచ్లో కొండల మధ్య మేము ప్రశాంత జీవితం గడుపుతా ఉన్నాం, మీ నాయకులు మాకు ఇక్కడ ఎవరు వద్దు బాబు, మీ రాజధాని వద్దు, ఏమీ వద్దని దండం పెడుతున్నారు ఆ వైజాగ్ ప్రజలు. ఇది వాస్తవం. ముప్పై మూడు వేల ఎకరాలు ఇక్కడ ఫ్రీగా ఇస్తే దాంట్లో క్యాపిటల్ కట్టడం చేతగాక ప్రకృతిలో అందంగా ఉండేటువంటి ఒక ఋషికొండని బోడిగుండులాగా కొట్టి క్యాపిటల్ అని పేరు చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి ఒక విల్లా, ఒక ప్యాలెస్ కట్టుకున్న నువ్వు పేదల పక్షపాతి అని చెప్తా ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా మీరు పేదల పక్షపాతి? ప్రతి ప్రతి సిటీలో అన్నా క్యాంటీన్లు ఉంటే వాటిని ఎందుకు రద్దు చేశారు? అన్నా క్యాంటీన్లో భోజనం ఎవరు తింటారు? అయోధ్య రామిరెడ్డి గారు తింటారా? వైవి సుబ్బారెడ్డి గారు తింటారా? విజయసాయి రెడ్డి గారు తింటారా? ఎవరు తింటారు అన్నా క్యాంటీన్లో?
అన్నా క్యాంటీన్లో ఎవరు భోజనం చేస్తారంటే పొద్దున్నే పడగడుపున ఏడు గంటలకి వర్క్కు వెళ్తూ ఇంటి నుంచి భోజనం తీసుకువెళ్ళలేక, మధ్యాహ్నం పూట వాళ్ళకి వచ్చే చాలీ చాలని సంపాదనతో హోటల్లో తినలేక ఐదు రూపాయలతో దయాహృదయం ఉన్నటువంటి దాతలు దానం చేసినటువంటి మంచి భోజనం తినేటువంటి వ్యక్తులు కార్మికులు, కార్యకర్తలు, అదేవిధంగా కర్షకులు. అది నీకు ఏమి అడ్డం వచ్చిందని నువ్వు తీసివేశావు? నువ్వు ఏ విధంగా పేదల పక్షపాతి అని అడుగుతా ఉన్నా. కేవలం నీకు కక్ష కక్షపాతం తప్పించి క్యాపిటల్ కక్షపాతంతో తీసేశావు, అన్నా క్యాంటీన్ కూడా కక్షతోటి తీసేశావు. ఎందుకంటే వేరే వ్యక్తులకి ఎవరి కూడా కీర్తి రాకూడదు అనేది. మరి ఈ రోజు చూస్తా ఉన్నారు మీరు, ఇసుక దోసేసి భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టారు. డెవలప్మెంట్ లేకుండా చేసి ఈ రోజు చదువుకున్న వాళ్ళకి ఒక్క ఉద్యోగం కూడా లేకుండా చేశారు.